వీళ్ళు అంతకంతకి అంతకంతకి పేట్రేగిపోయి మనల్ని ఎంత రెచ్చగొట్టాలో, ఎంత కెలకాలో. తస్మాత్ జాగ్రత్త కొడకలారా, తస్మాత్ జాగ్రత్త. విగ్రహాన్ని ధ్వంసం చేశారు. ఎంత దారుణంగా ధ్వంసం చేశారంటే వాళ్ళ పగ ప్రతీకారం వివరాలన్నీ మీకు చెప్తాం. ఒక ముస్లిం వ్యక్తి ఇల్లు కట్టుకున్నాడు. అయితే ఆ ఇంటి దగ్గర ఒక సీసీ కెమెరా కూడా అతను ఏర్పాటు చేసుకోవడం. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మరక్షణ. నిజంగానే వీళ్ళొక శాడిజానికి, ఏదైతే వీళ్ళొక మత శాంతస్థవాదానికి హంతూ పంతు లేకుండా పోతుందండి. ఎందుకంటే ఇంత దారుణమైనటువంటి సంఘటనలు మొన్నటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నట్లుగా మనం చూసాం, సాక్ష్యాధారాలు కూడా చూపించాం. అందులోకి వీళ్ళు చేసేటువంటి ఈ అరాచకాలు మెల్లమెల్లగా దేశ నలుమూలలకు విస్తరిస్తున్నాయి. అది మొన్న ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు తెలంగాణకి విస్తరించింది. ఏదైతే తెలంగాణలోని మక్తల్ అండి, అది ఉమ్మడి పాలమూరు జిల్లాలో భాగంగా ఉండేది, ఇప్పుడు మక్తల్. ఈ మక్తల్ ప్రాంతంలో బురాన్ గడ్డ అని చెప్పేసి ఒక ప్రాంతం ఉంది. అక్కడ శ్రీ శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి దేవస్థానానికి సంబంధించినటువంటి ఒక స్థలం ఉంది. ఆ స్థలంలో వీళ్ళు ఏం చేశారంటే, ఎప్పుడైనా కూడా ఈ తెలంగాణలో చాలా ప్రాంతాల్లో మన వినాయక చవితి అనేది చాలా గ్రాండ్ గా చేస్తూ ఉంటారు, చాలా అద్భుతంగా దాన్ని నిర్వహిస్తూ ఉంటారు. దాంట్లో ఈ మక్తల ప్రాంతంలో ఈ శివాజీ జయంతి కావచ్చు, అలాగే వినాయక చవితి కావచ్చు, చాలా అద్భుతంగా చేస్తూ ఉంటారన్నమాట. అంటే వాళ్ళు సంపాదించుకునే డబ్బుల్లో ఎక్కువ శాతం దానికి కేటాయించి చాలా బాగా చాలా ఎక్కువ మంది గుమిగూడుతూ ఉంటారు, ఎక్కువ మంది పిల్లలు దీన్ని ఆనందంగా చేసుకుంటూ ఉంటారు. అయితే ఇలాంటి ఒక ఆనందకర సంఘటనల్ని వీళ్ళు దెబ్బతీయాలని ఏం చేస్తున్నారంటే, ఎక్కడైతే మన శివాజీ జయంతి కానీ, లేకుంటే దసరా ఉత్సవాలు కావచ్చు, లేకుంటే వినాయక చవితి పండుగకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కావచ్చు, వీళ్ళు తీవ్రంగా దెబ్బ కొట్టాలని అక్కడ ఉన్నటువంటి కొంతమంది మత శాంతస్థవాదులు ప్రయత్నిస్తూ ఉన్నారండి. వీళ్ళు ఎంతగా దిగజారిపోయారంటే పోను పోను వీళ్ళు ఆఖరికి ఏదైతే ఉమామహేశ్వర స్వామి వారికి సంబంధించిన ఆ స్థలంలో ఇప్పుడు కొన్ని రోజుల్లో వస్తున్నటువంటి మన వినాయక చవితి మహోత్సవాల కోసం ఆ మక్తల మండలంలో అనేక చోట్ల వినాయక విగ్రహాలు ప్రతిష్ఠించి ఎంతో రంగరంగ వైభవంగా పూజలు చేసి అక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. చాలా అద్భుతంగా ఉంటుంది, కన్నుల పండుగగా ఉంటుంది. అయితే అంత అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాన్ని ఎలాగైనా ఆపాలని, ధ్వంసం చేయాలని, అక్కడ వాళ్ళకి నష్టం కలిగించాలని వీళ్ళు ఏ స్థాయికి దిగజారారంటే అండి, ఆఖరికి ఆ వినాయక చవితికి ఏదైతే వినాయక చవితికి అక్కడ ప్రతిష్ఠించడం కోసం తయారు చేసినటువంటి ఈ గణపతుల విగ్రహాన్ని ధ్వంసం చేశారు. ఎంత దారుణంగా ధ్వంసం చేశారంటే వాళ్ళ పగ ప్రతీకారం ఎంత నీచమైన స్థాయికి దిగజారిపోయిందో ఒకసారి మీరే చూడండి మిత్రులారా, ఒకసారి చూడండి.
ఇది ఈ నీచమైన సాంప్రదాయం వీరికి ఎక్కడి నుండి వచ్చిందో మనందరూ ప్రత్యేకంగా చెప్పవసరం. వీళ్ళ ధ్వంసం చేయాలి, ఆక్రమించాలి, వాళ్ళ ఒక ఆనందాన్ని మనం ఓర్వలేని తనం స్థాయికి దిగజారుతుందని మక్తల్ ప్రాంత ప్రజలు అసలు ఊహించి ఉండరు. ఎందుకంటే అక్కడ హిందూ ధర్మానికి సంబంధించినటువంటి మా పండగలు వచ్చినప్పుడు వీళ్ళు ఎందుకు ఇంత క్రూరంగా ప్రవర్తిస్తున్నారు, ఎందుకు మా దేవీ దేవతల విగ్రహాలను వీళ్ళు ఎంత దారుణంగా ఎందుకు పగలగొడుతున్నారు, తొండాలు విరగొట్టారు, చేతులు విరగొట్టారు, ఆఖరికి ఇలా కసి తగ్గక కాలి పాదముద్రలు కూడా ఆ విగ్రహాల మీద వేసి తన్నుతుంటే అసలు ఒక సామాన్య సగటు హిందువుకి ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి, ఎలా ఉంటుంది? అందులోకి ఇక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, ఈ మక్తల్ ప్రాంతంలో ఏదైతే విగ్రహాలు తయారు చేసినటువంటి ఆ ప్రాంతానికి దగ్గరలో ఒక ముస్లిం వ్యక్తి, ఆ పేరు వివరాలన్నీ మీకు చెప్తా, ఒక ముస్లిం వ్యక్తి ఇల్లు కట్టుకున్నాడు. అయితే ఆ ఇంటి దగ్గర ఒక సీసీ కెమెరా కూడా అతను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ సీసీ కెమెరాకి సంబంధించినటువంటి ఫుటేజ్ ఇవ్వండి, దాని యొక్క వీడియో మాకు ఇవ్వండి, ఎందుకంటే ఇక్కడ జరిగింది మాకు అన్యాయం జరిగింది, దయచేసి ఆ ఫుటేజ్ ఇస్తే వాళ్ళు ఎవరు చేశారో మేము కనిపెడతాం, మేము తెలుసుకుంటాం, దయచేసి ఇవ్వండి అని చెప్పి మన హిందూ బంధువులు వెళ్ళి అక్కడ బ్రతిమలు ఆడినా కూడా అతను ఇస్తాను ఇస్తాను ఇస్తానని చెప్పి సమయాన్ని వృధా చేయడంతో పాటు ఎలాంటి ఫుటేజ్ ఇవ్వలేదండి. ఆఖరికి మన వాళ్ళు పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి అక్కడి నుండి డిపార్ట్మెంట్ సోదరుల్ని పిలిపించుకొచ్చి అతని ద్వారా ఆ డిపార్ట్మెంట్ సోదరుల ద్వారా అడిగిస్తే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు జరుగుతుంది, ఇప్పుడు ఆ ఫుటేజ్ తీసుకొని వీళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారండి డిపార్ట్మెంట్ వాళ్ళు. అంటే ఒక హిందూ ధర్మానికి ఇంత దారుణమైనటువంటి అన్యాయం జరిగినా కూడా ఆ పక్కనే ఉన్నటువంటి ఆ ముస్లిం ఎందుకు ఆ ఫుటేజ్ ఇవ్వలేదు అనేది ఒక ఒక ప్రశ్న మనం వేసుకోవాలి. అంటే వీళ్ళ మత స్థాందస్వాదాన్ని ఎంత నీచంగా అనుసరిస్తున్నారా? మన దేవీ దేవతల విగ్రహాల్ని, మన గుడుల్ని, మన సంస్కృతిని, సాంప్రదాయాల్ని ఎందుకు వీళ్ళంత కించపరుస్తూ ఎందుకు నాశనం చేయాలని ఒక పగడ్బందీ ప్రణాళికతో వీళ్ళు ముందుకు వెళ్తున్నారో అర్థం కావటం లేదు మిత్రులారా. ఎప్పుడైనా మనం ఒక మసీదు మీదకి వెళ్ళి ఇలా దాడి చేసినట్టు ఎక్కడైనా రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసామా? ఎక్కడైనా జరిగిందా? ఒక మసీదు మీదకో ఒక దర్గా మీదకో హిందువులు వెళ్ళి ఇలా దాడి చేశారా? అక్కడ ఉన్నటువంటి ధ్వంసం చేశారా? చరిత్ర కనబడిందా? అలాగే ఒక చర్చి మీదకి వెళ్ళి ఇలాగే ధ్వంసం చేసి నాశనం చేశారా? శిలువులన్నీ తగలబెట్టారా? ఎప్పుడు ఏ హిందువు కూడా మత సామరస్యాన్ని వీళ్ళు ఫాలో అవుతుంటే వీళ్ళు అంతకంతకి అంతకంతకి పేటరేగిపోయి మనల్ని ఎంత రెచ్చగొట్టాలో ఎంత కెలకాలో అంతా కెలికి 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 మనల్ని కూడా భయాందోళన కార్యక్రమాలు వీళ్ళు ఎప్పుడైతే చేస్తున్నారో అక్కడి నుంచి ఒక ఉద్యమం మొదలవుతుందని మాత్రం వీళ్ళు గుర్తించట్ల. ఒక్కసారి భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఇలాంటి చర్యలకి ప్రతిఘటనగా ప్రతిఘటనగా ఉద్యమిస్తే అప్పుడు అప్పుడు వీళ్ళ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి మిత్రులారా. మీకు మరొకసారి చెప్తున్నాం, ఇదే మా దేవీ దేవతల పైన, మా ధర్మం పైన, మా దేవాలయాల పైన ఎవడైతే ఇలాంటి నీచమైన పనులకు ఒడిగట్టాలని చూస్తున్నాడో, ఇలాంటి నీచమైన భావజాలం ఉన్నవాడు ఎవడైనా కూడా తస్మాత్ జాగ్రత్త కొడకల్లారా, తస్మాత్ జాగ్రత్త. మేము ఒక్కసారి ఉద్యమించి మీరెవరో కనుక్కున్నామంటే మీ పరిస్థితి ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. దేశవ్యాప్తంగా కాదు, ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఏకతాటిపై నిలబడి దీని మీద ఉద్యమిస్తాం ఉద్యమిస్తాం. మా ఏదైతే మక్తల ప్రాంతంలో జరిగినటువంటి ఈ యొక్క అన్యాయాన్ని వీలైనంత తొందరగా డిపార్ట్మెంట్ సోదరులకి వినయపూర్వకంగా మేము కోరుకునేది ఏంటంటే, ఇది వీలంత తొందరగా వాడిని పట్టుకొని మాకు అప్పచెప్పాలి, లేదా కఠిన శిక్ష వేయించాలి. ఈ రెండు మార్గాల్లో మీరు ఏదో ఒకటి త్వరగా చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాం. లేదా ఇది రెండు తెలుగు రాష్ట్రాల ఇష్యూగా మారుస్తాం. కృష్ణ ధర్మరక్షణ నాలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా మక్తల ప్రాంతానికి చెలో అని పిలుపునివ్వాల్సి వస్తుంది. ఇది జరిగింది మా ఆత్మ గౌరవంపై దాడి, మా ధర్మంపై దాడి, మా యొక్క నమ్మకంపై దాడి జరిగింది. దాన్ని ఎంత సింపుల్గా తీసుకోకూడదు, దీని మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి యావత్ డిపార్ట్మెంట్ సోదరులకి మేము పిలుపునిస్తున్నాం. మీ పైన మాకున్నటువంటి విశ్వాసాన్ని మీరు ఇంకా నిలబెట్టుకుంటారని ఆశిస్తున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. అసలు ఏం జరిగిందో ఈ కాల్ రికార్డ్ కూడా విన్న తర్వాత మీరు ఒక అభిప్రాయానికి రండి. రేపు మళ్ళీ ఒక వీడియో చేస్తాం. ఈ యొక్క సమస్యకి పరిష్కారం లభిస్తే ఓకే, లేదా మనం పిలుపునిద్దాం. ఎందుకంటే మిత్రులారా, నేను ఆ కుంభేశ్వర స్వామి దేవాలయం ఒకటి ఉంది మక్తల ప్రాంతంలో. ఎప్పుడో కాకతీయుల నాటి మన గణపతి దేవులు కట్టించినటువంటి ఒక దేవాలయం ఉండేది, చాలా అద్భుతమైన దేవాలయం. ఆ దేవాలయం అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో రెండు నెలల పాటు కుటుంబానికి దూరంగా ఉండి, వ్యాపారానికి దూరంగా ఉండి, నేను ఆ స్థలంలో, ఆ మక్తల ప్రాంతంలో ఉండి, నా మిత్రులందరూ అక్కడ ఎంత అంటే అక్కడ మక్తల ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది, సుమారు ఒక మూడు నాలుగు వందల మందితో నేను కలిసి పనిచేసి మీ అందరం కలిసి ఆ దేవాలయాన్ని అభివృద్ధి చేశాం, పునర్నిర్మించాం. అందుకని మక్తల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ హిందువుల యొక్క ఐక్యత నాకు బాగా తెలుసు, నాకు బాగా అన్యోన్యమైన సంబంధం కూడా ఉంది. అలాంటి ప్రాంతంలో ఇలాంటి ఘటన జరగడం అసలు ఊహించలేకపోతున్నాను. చాలా బాధగా ఉంది మిత్రులారా. ఇలాంటివి ఎక్కడ జరిగినా కూడా కఠినంగా ఖండించాలి, ఎదురు తిరగాలి అవసరమైతే. దీన్ని మాత్రం అంత సింపుల్గా తీసుకోకూడదు. స్వస్తి.